నేను అడుగుతా కొంతమందిని, నేను ఇది మాట్లాడుతా ఉంటే రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అంటారు, ఎవడు తాగమన్నాడయా మందు, మేము తాగమన్నావా, రేట్ ఎక్కువ ఉంటే అంటున్నారు. పిచ్చి సన్నాసులందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మందు అనేది ఒక మనిషి బలహీనత. ఒకసారి మందు తాగటం అలవాటైనప్పుడు అది బ్రెయిన్కి ఎక్కితే దాన్ని ఆపుకోలేరు, కంట్రోల్ చేసుకోలేరు. ఈ కనీస జ్ఞానం కూడా లేకుండా వారిని బ్లేమ్ చేస్తూ వారి పొట్ట కొడతా ఉన్నావు. కల్తీ మద్యం ఇచ్చి వాళ్ళ లివర్లు పాడు చేసి వాళ్ళకి వాళ్ళకే తెలియకుండా వాళ్ళు చనిపోతూ ఉంటే, మహిళల తాళిబొట్లు తెగిపోతా ఉంటే, పిల్లలు అనాథలు అవుతా ఉంటే నువ్వు ఏం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఆదాయం లేక పేదవారు మందు తాగటం ఆపుకోలేక ఏం చేస్తున్నారంటే శానిటైజర్స్ తోటి థమ్స్అప్ లో కలుపుకొని తాగుతా ఉన్నారు. ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. మీరు అడగండి, ఇది వాస్తవం కాదు? అవును. చూడండి, మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు చూడండి అయ్యా, మందు అనేది అంత ఈజీగా వదులుకోలేరు ఎవరు. మరి గ్రామాల్లో మనం చూస్తా ఉంటే శ్రావణ్ కుమార్ గారు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రతి కాలనీకి సిమెంట్ రోడ్లు వేసాం. జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, మీరు చేసిన రెండు పనులన్నా చెప్పండి అంటారు. ఈ సిమెంట్ రోడ్లు ఎవరేశారా? నువ్వేశావా? మరి ఎవరేశారు? ఇంతకు ముందు 40 సంవత్సరాల ముందు ఈ గ్రామాల్లో ఎప్పుడైనా ఇలాంటి సిమెంట్ రోడ్లు ఎస్సీ ఎస్టీ కాలనీలకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడన్నా జరిగినాయా? జరగలేదు కదా. అది వేసింది మేమే కదా. అది మేము వేసినప్పుడు నీలాగా ఓట్ల రాజకీయం చూడలేదే. నీలాగా నువ్వేమనుకుంటున్నావు, సిమెంట్ రోడ్లు నీళ్లు ఇస్తే అవి వ్యక్తిగత ప్రయోజనాలు కాదు కాబట్టి ఇవి నాకు ఓట్ల రూపంలో రావు, కాబట్టి 3000, 2000, 5000 బ్యాంకుల్లో వేస్తే నేను వ్యక్తిగతంగా ఇచ్చినట్టు ఉంటుంది, నాకు ఓట్లు పడతాయి అనేటువంటి ఒక ఓట్ల రాజకీయానికి మీరు తెరదీశారు. మేము కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఇదే విధంగా ఆలోచిస్తే ఈ రాష్ట్రంలో ఒక్క రోడ్డు ఉండేది కాదు, ఒక్క మంచినీటి కుళాయి ఉండేది కాదు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ ఉండాలి. ఎందుకు చెప్తా ఉన్నానంటే నిన్న